హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనంతరం ఈ యొక్క 3 శుభవార్తలను అయితే ప్రకటించబోతున్నారు. సో ఈ యొక్క 3 శుభవార్తలు ఏంటి, వీటికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఈ యొక్క 3 శుభవార్తల ద్వారా ఎంతమంది లబ్ధి అనేది పొందబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా అయితే క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది, దాన్ని మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన పెట్టుకోండి. ఇక గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా డైరెక్ట్గా మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే కంప్లీట్ చేసుకుంటారు. సో ప్రమాణ స్వీకారం అనంతరం మనకు కొన్ని సంతకాలు అయితే మొట్టమొదటిగా అమలు కాబోయే పథకాలపైన అయితే పెడతారనమాట. సో వాటిలో మనకు మొట్టమొదటిది వచ్చేసి మెగా డిఎస్సి. మెగా డిఎస్సికి సైన్ అయితే చేస్తారండి. మెగా డిఎస్సికి సైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత next land titling act. So ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో సో దాన్ని రద్దు కోసం అయితే మనకు సెకండ్ అయితే పెడతారనమాట, సెకండ్ సైన్. సో తర్వాత వచ్చేసి మనకు మూడవ సైన్ వచ్చేసి మనకు పెన్షన్లకు సంబంధించి అయితే పెడతారు. సామాజిక భద్రతా పెన్షన్లు వచ్చేసి మనకు 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షన్లు వచ్చేసి 6,000 రూపాయలు. సో అలాగే ఈ యొక్క తలసేమియా, తర్వాత వచ్చేసి మనకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, క్యాన్సర్ రోగులు, హెచ్ఐవి రోగులు, సో ఇట్లాంటి రోగులకు సంబంధించినటువంటి పెన్షన్లు వచ్చేసి మనకు 10,000 నుంచి 15,000 రూపాయల లోపలికి వ్యాధిని బట్టి వాళ్ళకి డిసైడ్ చేసి గవర్నమెంట్ అయితే పెన్షన్లు పంపిణీ చేస్తుంది. అలాగే ఇప్పుడు మహిళలకు సంబంధించి మనకు 3 శుభవార్తలను అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. సో వాటిలో మనం మొట్టమొదటిది చూసుకున్నట్లయితే ఉచిత బస్సు అండి. సో ఉచిత బస్సు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఫ్రీగా అయితే పంపిణీ, అంటే మనకు ఫ్రీగా ప్రయాణం చేసుకోవడానికి అయితే ఈ పథకాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఇప్పుడు ఈ యొక్క పథకంలో భాగంగా ఎవరెవరు అర్హులు, ఈ పథకాన్ని ఎలా మనకు ప్రారంభిస్తారు, ఎవరెవరు ఫ్రీ బస్సుకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణం చేయవచ్చు, సో ఒక జిల్లా వరకే ప్రయాణం చేయవచ్చా లేక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చా, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే మనకు ఒక అప్డేట్ వచ్చింది. సో దానిపైన ఇప్పుడు నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరుతుంది. ఈ నెల 12న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి సవాల్గా మారుతున్నాయి. సూపర్ 6తో పాటుగా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ముందుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపైన కసరత్తులు జరుగుతుంది. ఇదే సమయంలో మహిళలకు ఉచిత బస్సు హామీ అమలుపైన ప్రభుత్వం కీలక అడుగు వేసింది.
ఏపీలో ఏ విధంగా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారంటే, తెలంగాణ, కర్ణాటక తరహాలోనే ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని టీడీపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. పార్టీ ప్రకటించిన సూపర్ 6 హామీల్లో ఇది ఒకటి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం కొలువు తీరుతుంది. ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేసే అవకాశం ఉన్న వాటిపైన ఆరా తీస్తున్నారు. అందులో భాగంగా కర్ణాటక, తెలంగాణలోనూ ఈ పథకం అమలు ద్వారా ప్రభుత్వ ఖజానా పైన పడుతున్న భారం, లాభ నష్టాలపైన ఫోకస్ చేస్తున్నారు. ఏపీలో ఆర్థిక పరిస్థితులను మొత్తం కూడా అంచనాలు వేస్తున్నారు. ఏపీలో ఆర్టీసీ ప్రభుత్వం విలీనమైంది గవర్నమెంట్లోకి. ఇక రోజువారీ బస్సుల్లో మహిళల ప్రయాణాల వివరాలపైన కూడా నివేదిక ఇవ్వాలని సమాచారం అయితే అధికారులకు ఇచ్చారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలంటే మరిన్ని బస్సులు అవసరమవుతాయని అధికారులు చెబుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న బస్సుల్లోనే ఈ పథకం అమలుపైన ఎదురయ్యే సమస్యలపైన నివేదికలో పొందుపరుస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా ఈ పథకం అమలులో ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపైన కూడా నివేదికలో కోరినట్లు తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క పథకం అమలుకు ఆటో డ్రైవర్లు నిరసన దిగారు. బస్సుల్లో సీట్ల కోసం గొడవలు జరిగాయి. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని సమస్యలు లేకుండా అమలు పైన కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. అంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, తెలంగాణలో, కర్ణాటకలో అమలు చేసినప్పుడు ప్రభుత్వం పైన ఎంత బడ్జెట్ అనేది డీజిల్కి ఉంటుంది కదా, సో వాటిపైన ఎంత బడ్జెట్ పడింది, అలాగే ఎన్ని బస్సులు అవసరమవుతాయి. ఎందుకంటే తెలంగాణలో బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణాలు పెరిగిపోయాయి. సో మహిళలకు ఫ్రీ బస్సు అనగానే ప్రయాణాలు పెరిగిపోయాయి. పెరిగిపోయిన తర్వాత ఇక ఆటో డ్రైవర్లు కూడా నిరసన చేశారు, ఆటోలో ఎవరు ఎక్కట్లేదని, ఫ్రీ బస్సులకు వెళ్తున్నారని. సో ఇట్లాంటి గొడవలు అనేవి జరిగాయి. ఇవన్నీ లేకుండా ఎలా చేయాలనే దానిపైన అధికారులు అయితే కసరత్తులు చేస్తున్నారు. ఇక తెలంగాణలో ఉచిత బస్సు అమల్లో ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ ఎలా అందుతుంది ఆరా తీస్తున్నారు. ఈ పథకంలో ప్రయాణించే ఆధార్ కార్డు చూపించిన మహిళకు జీరో టికెట్ అయితే ఇస్తున్నారు. ఏపీలో కూడా ఇదే తరహాలో అమలు చేసే దిశగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకం అమలుపైన ఉన్నత స్థాయి సమీక్ష ఏర్పాటు చేసి పథకం అమలుకు ముహూర్తం పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. దీంతో కొత్త ప్రభుత్వం ఈ పథకం అమలు దిశగా తీసుకునే నిర్ణయాలపైన ఆసక్తిగా కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఈ యొక్క ఫ్రీ బస్సులో మనకు ఎలాగిస్తారంటే, కర్ణాటక మరియు తెలంగాణలో ఎలాగైతే మనకు జీరో టికెట్ అయితే ఇస్తున్నారో, సో సేమ్ అలాగే జీరో టికెట్ అయితే ఇస్తారు. జీరో టికెట్ ఇచ్చి మనకు ఫ్రీ బస్సును అయితే అమలు చేస్తారు. ఆధార్ కార్డు చూపిస్తే చాలు మనకు ఈ యొక్క ఫ్రీ జర్నీ అయితే ఉంటుందన్నమాట. సో మహిళలకు మాత్రమే, పురుషులకు కాదండి. సో వీటిపైన అయితే పూర్తిగా నివేదిక ఇవ్వాలని గవర్నమెంట్ అయితే అధికారులను కోరింది. సో బస్సులు కూడా అవసరమవుతాయని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది ప్రజెంట్. అలాగే ఇప్పుడు మన యొక్క మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంబంధించి రెండో శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా 1500 రూపాయల స్కీమ్ అండి. ఈ యొక్క 1500 రూపాయల స్కీమ్ అనేది ఎలా ఇస్తారంటే మనకు ఒక కుటుంబంలో ఒక యూనిట్గా పరిగణలోకి తీసుకొని కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఏంటి కథ, ఎంత ఆదాయం ఉంది, సో ఇవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేస్తారన్నమాట. సో చేసిన తర్వాత కుటుంబంలో ప్రతి మహిళకు ఎంతమంది ఉన్నా సరే అంతమందికి ఒక్కో మహిళకు అంటే 19 సంవత్సరాల నుంచి 18 కంప్లీట్ అయిపోయి ఉండాలి, 19 రన్నింగ్లో ఉంటే సరిపోతుంది. సో 19 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఇస్తారండి. దీంట్లో మనకు అర్హులకు ప్రామాణికంగా వచ్చేసి మొట్టమొదటగా రేషన్ కార్డు అయితే తీసుకుంటారు. రేషన్ కార్డు తీసుకున్న తర్వాత మనకు ఈ యొక్క ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, క్యాస్ట్ టు ఇన్కమ్, ఈ యొక్క 5 డాక్యుమెంట్స్ అనేది పక్కాగా తీసుకుంటారు. కాబట్టి డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసి పెట్టుకోండి. క్యాస్ట్ టు ఇన్కమ్తో పాటు ఆధారు, బ్యాంక్ అకౌంటు, మీ యొక్క రేషన్ కార్డు ఇవైతే మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇవి చేసుకున్న తర్వాత మీరు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయితే చేసుకోండి. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ కూడా లింక్ చేసుకోండి, NPCI link. So ఇవి చేసుకోండి. ఇవి చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకి పథకం రిలీజ్ చేసిన వెంటనే మనకు అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. అలాగే మనకు మూడో శుభవార్తకు సంబంధించి చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఎవరైతే అంటే తల్లులు అన్నమాట. సో స్కూల్కి పంపించేటువంటి విద్యార్థులు కలిగిన వారు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎవరైతే స్కూల్కి వెళ్తుంటారో అటువంటి ఆ విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి అమ్మకు వందనం అనే పథకం పేరుతో నేరుగా 15,000 రూపాయలనైతే వారి ఖాతాల్లోకి అయితే వేస్తుందండి. సో ఒక్కొక్క మహిళకు మనకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున వేస్తామని చెప్పారు. ఎగ్జాంపుల్గా మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు కనుకుంటే మీకు 30,000 రూపాయలు అయితే మీ యొక్క తల్లి ఖాతాలోకి వస్తుందన్నమాట. అలాగే మీకు ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు అయితే వస్తాయి. ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు అయితే వస్తాయి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క తల్లుల ఖాతాలలోకి అమ్మకు వందనం పేరుతో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాలలోకి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈ యొక్క మహిళలకు సంబంధించి మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సున్నా వడ్డీతోనే ఇక నుంచి రుణాలు కూడా మనకు తిరిగి అయితే పునః ప్రారంభిస్తామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు మరో 4-5 రోజుల నుంచి ఈ యొక్క వరుసగా 1 by 1 మనకు ఉచిత బస్సు, అలాగే అమ్మకు వందనం పథకం, ప్రతి నెల 1500 రూపాయల స్కీము, డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి సున్నా వడ్డీకే రుణాలు, సో ఈ యొక్క పథకాలన్నీ కూడా మనకు 1 by 1 అయితే అమలు చేస్తారండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ పథకానికి సంబంధించిన బెనిఫిట్ పొందాలంటే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ పథకం అయితే వస్తుందన్నమాట. రేషన్ కార్డు లేకపోతే మీకు పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఇదండి మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి 3 శుభవార్తలు. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి దయచేసి షేర్ చేయండి. షేర్ ఏం లేదండి, మీకు ఈ వీడియో కింద యారో మార్క్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వాళ్ళకి వీడియో వెళ్తుంది. మీరు వాట్సాప్ ద్వారా, ఆ తర్వాత మీరు టెలిగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఎట్లాగైతే మీరు షేర్ చేయొచ్చు. అలాగే వీడియో ఆ యొక్క యారో మార్క్ పక్కనే మనకు మీకు రైట్ సైడ్ చూసుకుంటే సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంటుంది బ్లాక్ కలర్లో, దాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇటు సైడ్ మనకు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు డైరెక్ట్గా లైక్ సింబల్ అయితే ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అంటూ ఎప్పటికప్పుడు అయితే మీరు పొందొచ్చు. Friends, thank you for watching.